హాయ్, ఇది మైన్ ల్యాబ్ యొక్క Xterra Pro అనే పరిచయం ఉంది. ఇది pro switch selectable single frequency టెక్నాలజీని ఉపయోగించి ఉంది. ఇది కనిపిస్తుంది మరియు ఉపయోగించడానికి సులభం. ఇది తక్కువ పరిమాణంలో ఉంటుంది మరియు మూడు విభిన్న కాయిల్ ఎంపికలు కలిగి ఉన్నాయి. పన్నెండు ఇంచుల కాయిల్, పది ఇంచుల కాయిల్ మరియు ఎనిమిది ఇంచుల కాయిల్ పొందగలిగే యాక్సెసరీ అవుతుంది. ఇది పూర్తిగా ఐదు మీటర్ల వరకు వాటర్ ప్రూఫ్గా ఉంటుంది. Xterra Pro నాయిస్ని రద్దు చేయడానికి స్క్రీన్ దిగువ ఎడమ మూలలో నాయిస్ రద్దు చిహ్నం కనిపించే వరకు సెట్టింగ్ల బటన్ను నొక్కండి. తరువాత స్వయంచాలక నాయిస్ రద్దును ప్రారంభించడానికి నెగటివ్ బటన్, పాజిటివ్ బటన్ లేదా అంగీకరించు తిరస్కరించు బటన్ను నొక్కండి. నాయిస్ క్యాన్సల్ పూర్తి అవుతే దిగువ ఎడంలో గ్రౌండ్ బ్యాలెన్స్ ఐకాన్ కనిపించే వరకు సెట్టింగ్స్ బటన్ నొక్కండి. తరువాత స్క్రీన్ పై సంఖ్యలు స్థిరీకరించబడే వరకు ఆమోదించు తిరస్కరణ బటన్ను నొక్కి ఉంచండి. స్క్రీన్ మీద సంఖ్యలు స్థిరీకరించబడిన తర్వాత ఆమోదించు తిరస్కరించు బటన్ను విడుదల చేయండి. యాక్సెప్ట్ రిజెక్ట్ బటన్ను షార్ట్ ప్రెస్ చేస్తే స్క్రీన్ మీద ఆటో ట్రాక్ సింబల్ కనిపిస్తుంది. అది స్క్రీన్ పై ముందుగా ఉంటుంది. ఇప్పుడు మీరు దీన్ని చేసిన తరువాత డిటెక్ట్ మోడ్ బటన్ నొక్కి ప్రధాన స్క్రీన్కు వెళ్ళండి మరియు డిటెక్టింగ్ ప్రారంభించండి. పార్క్ ఒకటి, పార్క్ రెండు, ఫీల్డ్ ఒకటి, ఫీల్డ్ రెండు, బీచ్ ఒకటి, బీచ్ రెండు లకు ఆరు వేరియాబిలిటీ డిటెక్ట్ మోడ్స్ ఉన్నాయి. పార్క్ మరియు ఫీల్డ్ మోడ్స్ రెండింటిలోనూ మీరు సెలెక్ట్ చేయగలిగిన సింగిల్ ఫ్రీక్వెన్సీలను సైకిల్ చేయవచ్చు. ఇవి ఐదు, పది మరియు పదిహేను కిలోహెర్ట్జ్ కలిగి ఉన్నాయి. బీచ్ మోడ్లోని మాత్రమే ఎనిమిది కిలోహెర్ట్జ్ ఉంటాయి. బ్యాక్ లైట్ యొక్క మూడు స్థాయిలు ఉన్నాయి. ఉన్నట్లు ఉంటే హై, మీడియం మరియు ఆఫ్. మరియు మీరు టాప్లో సెట్ చేయగల ప్రత్యేక డిస్క్రిమినేషన్ ప్యాటర్న్తో ఒక వంద పంతొమ్మిది టార్గెట్ ఐడి ఉంటాయి. స్టాండర్డ్ వివక్ష నమూనాను ఈ కలిపాయిన గోళ్లను బ్లాక్ చేస్తుంది. మీరు డిస్క్రిమినేషన్ ప్యాటర్న్ను ఫుల్ మెటల్ మోడ్కు సెట్ చేసినప్పుడు అది ఐరాన్ను గుర్తించడానికి సాధ్యం. స్టాండర్డ్ డిస్క్రిమినేషన్తో మినహాయింపు నాణేలు మరియు ఆభరణాలు వంటి ఇతర వస్తువులను కూడా గుర్తిస్తుంది. మీరు సెట్టింగ్స్లో వివక్ష నమూనాను సర్దుబాటు చేసి వీటిలో ఉన్న ఏదో రద్దు చేయగలరు.